ధ్యానాంశం గోధుమలు గురుగలు ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి మనం విత్తువాని ఉపమానాన్ని గురించి మరి ముందుగా మనం చూసాం. విత్తువాని ఉపమానంలో వాక్యం వినేటువంటి వారందరూ కూడా ఏక మనసుతో స్వీకరించలేకపోతున్నారని, కొందరు స్వీకరించినట్టుగా కొందరు స్వీకరించలేకపోతున్నారని, కొందరైతే వారికి ఉండేటువంటి బలహీనతల వలన, ఐహిక విచారం వలన దేవుని వాక్యాన్ని సరిగా స్వీకరించి దాని ప్రకారం గైకొని జీవించట్లేదనే విషయాలను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా పరలోక రాజ్య మర్మం, పరలోక రాజ్య విషయంలో ఉండేటువంటి సమాచారాన్ని పొందుకోలేనటువంటి వారిని గురించి ఆ యొక్క ఉపమానం చెప్పబడింది. అయితే ఈరోజు గోధుమలు గురుగులు అనేటువంటి ఉపమానాన్ని గురించి మనం చూడబోతున్నాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 30 వచనం వరకు ఉన్నటువంటి ఈ యొక్క గోధుమలు గురుగులు అనేటువంటి ఉపమాన భావాన్ని మనం చూడబోతున్నాం. ఈ ఉపమానము కేవలం మత్తయి సువార్తలో మాత్రమే లిఖింపబడినటువంటిది. ఇది పరలోక రాజ్య మర్మాన్ని గురించి చెప్పబడినటువంటిది. అయితే ఈ విషయంలో ముందు చెప్పబడినటువంటి యొక్క విత్తువాని ఉపమానానికి గోధుమలు గురుగులు ఉపమానానికి ఒక సాదృశ్యం ఉంది. అదేంటంటే, ఉపమానం అయిన తర్వాత శిష్యులు వెళ్లి, ప్రభువా, ఆ ఉపమాన భావాన్ని మాకు తెలియపరచమన్నప్పుడు మరలా ఆ ఉపమానాన్ని వివరించి చెప్పటం అనేటువంటిది జరిగింది. మొట్టమొదటిగా విత్తువాని ఉపమానంలో అలాగే జరిగింది. ఇక్కడ గోధుమలు గురుగులు అనేటువంటి ఉపమానంలో కూడా అలాగే జరిగింది. శిష్యులు మరి అక్కడ ఉన్నటువంటి జన సమూహాలందరూ వెళ్లిపోయిన తర్వాత ఇంట్లోనికి ప్రవేశించి ప్రభువుని అడిగారు, ప్రభువా, ఈ యొక్క గోధుమలు గురుగుల యొక్క ఉపమానం భావం మాకు తెలియపరచమన్నప్పుడు ప్రభు వారికి మరలా స్పష్టంగా తెలియపరచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఈ యొక్క ఉపమానాన్ని గురించి చదివినట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 24 నుంచి ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పును, ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా ఆగపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనములు విత్తితివి గదా, అందులో గురుగులెక్కడి నుంచి వచ్చితివని అడిగాను. అది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, దాసులు, మేము వెళ్లి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతను అడిగిరి. అందుకు అతడు, వద్దు, గురుగులు పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలు కూడా పెల్లగింతురు. కోతకాలం వరకు రెండింటినీ ఎరగనీయుడి. కోతకాలము గురుగులు ముందుగా కూర్చి వాటిని కాల్చివేయటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పున నేను. కనుక ఈ యొక్క ఉపమాన భావాన్ని మనం చూసినట్లయితే, వ్యవసాయదారుడు పొలంలో గోధుమలను విత్తాడు. అయితే శత్రువు దుష్టుడు వచ్చి గురుగులను కూడా మరి లేని సమయంలో వచ్చి నాటి వెళ్ళాడు. ఈ గింజలు బయలుదేరేటటువంటి సమయంలో వాటి మధ్య గురుగులు, ఈ గురుగులు అనేటువంటివి కలుపు మొక్కలు. ఈ కలుపు మొక్కలు బయలుదేరినాయి. ఈ కలుపు మొక్కలు బయలుదేరేసరికి పనివారు వెళ్ళి యజమానుడితో చెప్పారు, అయ్యా మనమైతే గోధుమలు నాట, మధ్యలో కలుపు మొక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి, వాటిని అన్నింటినీ కూడా తొలగించేస్తామంటే యజమానుడు అన్నాడు, వదిలే, ఒకవేళ మీరు కలుపు మొక్కలు ఏరేటటువంటి ప్రక్రియలో మధ్యలో ఉన్నటువంటి మంచి మొక్కలు, గోధుమల మొక్కలు కూడా పెళ్ళగించేస్తారు, పాడైపోతాయి, కనుక వాటిని అలాగ ఉంచేయండి. ఒక కోతకాలం వస్తుంది కనుక ఆ కోతకాలాన్ని మీరేం చేస్తారంటే మొట్టమొదటిగా ఈ గురుగుల్ని, కలుపు మొక్కల్ని తీసి కట్టలు గట్టి కాల్చి వెదిరిగాని, ఆ మిగిలినటువంటి గోధుమలను తీసి నూర్చి ఆ గోధుమలు నా ఇంటికి పంపిందిరి గాని అని చెప్పడం జరిగిందనమాట. సో ఈ ఉపమాన భావాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ ఉపమాన భావంలో మంచి విత్తనములు విత్తినటువంటి ఒక మనుష్యుడు ఎవరయ్యా అన్నట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు, మనుష్య కుమారుడు. ఎవరైతే మంచి వాక్యాన్ని, రక్షణ వాక్యాన్ని, నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చారో ఆయన ప్రభు అయినటువంటి క్రీస్తుగా మనం చూడవచ్చు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయందంతటా సంచరించుచునెను. కనుక ఇక్కడ చూసినట్లయితే ఆయన ప్రతి ఒక్క మరి సమాజ మందిరాన్ని దర్శిస్తూ దేవుని వాక్యాన్ని బోధిస్తూ దేవుని ప్రజలందరికీ కూడా దేవుని ప్రేమను తెలియపరుస్తూ వారి పరిచర్యను జరిగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రవచన రూపంగా చూస్తున్నప్పుడు కూడా దానియేలు గ్రంథంలో ఒక చక్కని మాట మనకు కనిపిస్తుంది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13-14 వచనాలు మనం చూసినప్పుడు, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13-14 వచనాలు, రాత్రి కలిగిన దర్శనంలో నేను ఇంకను చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనటువంటిది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పటినూ లయము కాదు. గమనించినట్లయితే ఇక్కడ ప్రభు అయినటువంటి క్రీస్తు ఆయన దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని, దేవుని యొక్క అధికారం అనేటువంటి ప్రేమను, సువార్తను, సమాచారాన్ని అందించేటటువంటి ప్రక్రియ.
ఎవరైతే ఆయన ఆజ్ఞలు గైకొని విధేయులై జీవిస్తారో వారు దేవుని సన్నిధిలో వర్ధిల్లువారుగా, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుని వారుగా ఉంటారనే విషయాన్ని గురించి దేవుని వాక్యం తెలియపరుస్తున్నారు. రక్షణ సువార్తను తెలియపరుస్తున్నారు. ఆ రీతిగా రక్షణ సువార్తను ప్రచురిస్తూ ప్రభు అయినటువంటి క్రీస్తు వెళుతున్నారు. దాన్ని ఏమన్నారన్నట్లయితే, మంచి విత్తనములు గోధుమలను విత్తినటువంటి రైతుగా మరి విత్తువానిగా ప్రభు అయినటువంటి క్రీస్తు మనకి కనిపిస్తున్నారు. ఈ మంచి విత్తనములు మరి విత్తుట అనేటువంటి భావాన్ని మనం చూసినట్లయితే పరలోక రాజ్యాన్ని అనుగ్రహించుట అని చూద్దాం. ఎందుకంటే ఈ యొక్క ఉపమానాలు అనేటువంటివి పరలోక రాజ్యం గుర్చినటువంటి సమాచారాన్ని అందించేటటువంటివి. కనుక ప్రభు అయినటువంటి క్రీస్తు పరలోక రాజ్యాన్ని గూర్చిన సమాచారాన్ని ఇస్తూ ఆ రాజ్యంలో ప్రవేశించేటటువంటి కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే అంతే కదండి, మంచి విత్తనములు విత్తటం అంటే విత్తబడినటువంటి వారు స్వీకరించినటువంటి ఆ విత్తనాలు ఫలించి వారు పరలోక రాజ్యాన్ని గురించి తెలుసుకుని పరలోక రాజ్య సభ్యులుగా జీవించాలనేది ప్రభు అయిన క్రీస్తు యొక్క ఉద్దేశం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26, 27 వచనాలు కూడా మనం చూసినప్పుడు, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26, 27 వచనాలు, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయవానికి జనముల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుపదండముతో వారి నేలును, వారు కుమ్మరి వాని పాత్రల వలె పగలగొట్టుదురు. అధికారం అనేటువంటిది కనిపిస్తుంది ఇక్కడ. జయించువానికి, ఎవరైతే దేవుని గురించి జీవించాలనుకుంటున్నారో, ఎవరైతే చీకటి మీద పోరాడాలనుకుంటున్నారో, ఎవరైతే శరీర కార్యముల మీద వ్యతిరేకించాలనుకుంటున్నారో వారు దేవుని యొక్క కృపచేత నింపబడి ఆ యొక్క ఆత్మీయ స్థితిలో ప్రభుతో కూడా మరి జయించుటకు అధికారం ఆయన అనుగ్రహిస్తున్నారనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇదే విషయాన్ని 3వ అధ్యాయం 21వ వచనం కూడా మనం చూసినప్పుడు, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. చూడండి, జాగ్రత్తగా గమనించినట్లయితే నా తండ్రితో కూడా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అంటే ఏంటయ్యా కారణం అంటే పరలోక రాజ్యంలో ప్రవేశము, రాజ్యమును గూర్చినటువంటి సమాచారం ప్రభువారు మంచి విత్తనాల రూపంగా నాటుతూ ఉన్నారు. మరి అలాగనే చూసినట్లయితే విత్తబడేటువంటి పొలము ఏమై ఉన్నది అనే విషయాన్ని గురించి మనం చూద్దాం. విత్తబడేటువంటి పొలము ఏమై ఉన్నది అని ఆలోచన చేసినట్లయితే ఇది క్రీస్తుతో కూడా ఉండేటువంటి అధికారము. ఈ అధికారంలో మనము కూడా పాలిభాగస్తులై ఉండేటువంటి స్థితి చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 28వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. భూమి మీద పరలోకంలో కూడా సర్వాధికారి అయినటువంటి మరి దేవుడిగా ప్రభు అయినటువంటి క్రీస్తు మనకి కనిపిస్తూ ఉన్నారు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 22వ వచనాన్ని కూడా మనం చూసినప్పుడు, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం కూడా, ఆయన పరలోకముకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తి మీదను అధికారం పొందిన వాడై దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. కనుక ప్రభు అయినటువంటి క్రీస్తు మరణము జయించుట ద్వారా ఆయన పొందినటువంటి అధికారము ఏమై ఉందనే విషయాన్ని మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం, నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడును భూపతులకు అధిపతినైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. కనుక ఇక్కడ చూసినట్లయితే ఆయన రాజ్యాధికారం, అధికార భావము అనేటువంటి విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఈ అధికార భావంలో ఆయన మనకు పాలు పంపులు దయచేయట. ఇక ప్రియులారా చూసినట్లయితే మంచి విత్తనాలు ఎవరై ఉన్నారు అనే విషయాన్ని గురించి మనం చూద్దాం ఉందాం. మంచి విత్తనాల గురించి చూసినట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు శిష్యులే మంచి విత్తనాలు. జాగ్రత్తగా గమనించండి. విత్తువాని ఉపమానంలోనూ ఇక్కడ గోధుమలు గురుగులు ఉపమానంలో కూడా సాదృశ్యం ఒకేలాగా ఉంటుంది, కానీ అర్థాల అన్వయింపు ఎలా ఉంటుందో మనం చూద్దాం. ముందుగా మనం చూసినప్పుడు ఇక్కడ మంచి ఆ యొక్క నేల అనేటువంటిది మనము ఈ యొక్క విత్తువాని ఉపమానంలో మానవుల యొక్క హృదయాలు అని చూసాం కదండి. వారి హృదయాల్లో వాక్యం ఎత్తబడినప్పుడు ఫలించేటటువంటి స్థితి అని. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే మంచి నేల అనేటువంటిది క్రీస్తు ప్రభు వారి యొక్క అధికారము. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఆయన రాజ్యము, ఆయన రాజ్యములో అధికారములో వారు నియమించినటువంటి మంచి విత్తనాలు ఆయన శిష్యులు. కనుక తన పని కొరకు నియమించుకుని దాన్ని విస్తరింప చేయాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ప్రక్రియ మనకి యొక్క మరి గోధుమలు గురుగులు ఉపమానంలో కనిపిస్తూ ఉంది. మత్తయి సువార్త 18వ అధ్యాయము 28వ అధ్యాయం 19-20 వచనాలు చూసినప్పుడు, మత్తయి సువార్త 28వ అధ్యాయం 19-20 వచనాల్లో, కాబట్టి మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారి బాప్తిసమిచ్చు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి నేను మీ వాటిని అన్నిటినీ గైకొనవలనని బోధించుతున్నాను. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం కూడా ఉన్నానని వారితో చెప్పాను, మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు తన శిష్యులను నాటారు కదండి. మంచి విత్తనాలు. తన శిష్యులు ఎవరంటే మంచి విత్తనాలు. వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఫలిస్తారు కదండి. కోతకాలంలో ఆయన మరలా వచ్చినప్పుడు భూమి మీద కోతకాలం కోసేటప్పుడు గోధుమ గింజల్ని ఏరుకుంటారు. ఎందుకంటే ఆయన నాటినటువంటి మంచి విత్తనాలు మొలకెత్తి ఫలించుని. కనుక జాగ్రత్తగా గమనించండి, ఆయన నాటినటువంటి మంచి విత్తనాలు ఫలిస్తున్నాయి. ఆ ఫలించేటటువంటి క్రమంలో ఫలించాలని ఆశించి ఆ యొక్క ప్రభువారు నాటినటువంటి మంచి విత్తనాల మధ్య దుష్టుడు ఏం చేశాడయ్యా అన్నట్లయితే గురుగులను నాటాడు.
కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మంచి విత్తనములు విత్తువారు ప్రభు అయినటువంటి క్రీస్తు, గురుగులు దుష్టుని సంబంధులు, అలాగే విత్తనములు విత్తేటువంటి ప్రదేశము లోకము అని చూసాం. ఈ దుష్టులు, ఈ గురుగులు ఎవరయ్యా అన్నట్లయితే దుష్టులు. మనం 41వ వచనంలో మనం చూసినప్పుడు మత్తయి సువార్త 13వ అధ్యాయం 41వ వచనంలో మనుషు కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములు సకలమైన దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో వేయుదురు. కనుక వీరెవరంటే ఆటంకములు కలగచేసి సకల విధములైనటువంటి దుర్నీతిని కలగచేసేటటువంటి వారు. వీరు దేవుని యొక్క పనిని ఆటంకపరిచేటటువంటి వారు. దేవుడు తన సువార్తను వ్యాప్తి చేయటానికి ఏర్పాటు చేసినటువంటి పనిని పాడు చేస్తూ మనుషులు రక్షణ పొందకుండా తమ అక్రమమైనటువంటి మార్గాల్లోనికి లాక్కుని వెళ్ళిపోయేటటువంటి వారు ఈ గురుగులు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ దుష్టుడు విరోధైనటువంటి వాడు చేసిన పనిని మనం చూసాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 14 వచనాలు మనం చూసినప్పుడు ప్రభువారిని శోధించటానికి వెళ్లారు. ప్రభువారు శక్తిని పొందుకుని బలమును పొందుకుని ఘనమైనటువంటి పరిచర్యను జరిగించి ఈ భూమి మీద నశించినటువంటి వారిని రక్షించటానికి వారు చేసేటటువంటి మరి పరిచర్యను ప్రారంభించటానికి వారు సిద్ధపడుతుండగా దుష్టుడు ఆ పరిచర్యను ఆపాలనేటువంటి ఉద్దేశంతో అపవాది శోధించటానికి వచ్చారు. శోధించటానికి వచ్చి ప్రభువారికి అనేకమైనటువంటి ఉచిత సలహాలు ఇచ్చారు. రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినాలని, అలాగే సైతానుని ఆరాధించాలని, అప్పుడు భూమి మీద ఉండేటువంటి సమస్త రాజ్యాలు ఆయనకి ఇస్తానని ఈ విధమైనటువంటి ఆలోచనలు చెబుతూ వచ్చారు. కారణం ఏంటయ్యా అన్నట్లయితే ఈ దుష్టుడు, ఈ శత్రువు ఎలాంటి వాడయ్యా అన్నట్లయితే దేవుని సంకల్పాన్ని చెడగొట్టేటువంటి వాడు. కనుక దేవుడు ఈ లోకంలో భూమి మీద తన విత్తనాలైనటువంటి శిష్యులను నాటినప్పుడు వారు దేవుని సువార్తను ప్రబలపరిచి అనేకులను ఆయన కొరకు మరి నియమించి అనేకులను ఆయన తట్టు తిప్పడానికి కార్యసాధకమైన కృపచొప్పు నడిపించబడుతుండగా ఆ ఆలోచనలు పాడు చేయటానికి ఏర్పాటు చేసినటువంటి శత్రువే ఈ యొక్క గురుగులుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కోతకాలం ఒకటి వస్తూ ఉంది. ఈ కోతకాలం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే ఈ సువార్త ప్రకటించిన తర్వాత మరలా ప్రభు అయినటువంటి క్రీస్తు తిరిగి వచ్చేటువంటి దినం, ఆ దినాన మరి ఏర్పాటు చేసేటటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి న్యాయ తీర్పును బట్టి చెప్పబడే మాటగా ఇక్కడ కోతకాలం అనే మాట మనకు ఉపయోగించబడింది. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 14-15 వచనాలు మనం చూసినట్లయితే, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 14-15 వచనాలు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. శ్రీమంతుడును అద్వితీయుడగు సర్వాధికారియగు యుక్త కాలమందు ఆ ప్రత్యక్షత కనుపరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభులకు ప్రభునై ఉన్నాడు. కనుక ఆయన ప్రత్యక్షత అనేటువంటిది ఒక రోజు ఉంటుందని, ఆ రోజు మనుషుడు తన శరీరముతో జరిగించిన క్రియలు మంచివైనను సరే చెడ్డవైనను సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట హాజరు కావాలనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ సమయంలో మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ జరిగేటువంటి కోతకాలం అనేటువంటిది ఒకటి వచ్చినప్పుడు వేర్పాటు చేయటం జరుగుతుంది. ఆ వేర్పాటు చేయడం జరిగినప్పుడు జరిగేటువంటి ప్రక్రియ ఏంటయ్యా అన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మరి గురుగులు గోధుమలు అనేటువంటివి దేవుని యొక్క మరి సన్నిధిలో మేకలైనటువంటి వారు గొర్రెలైనటువంటి వారు ప్రత్యేకించబడుతున్నారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 49వ వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త 13వ అధ్యాయం 49వ వచనం, అలాగే యుగ సమాప్తి మందు జరుగును, దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరచుదురు. కనుక ప్రభువారు ఆ యొక్క తీర్పు దినాన దుష్టుల్లోంచి నీతిమంతులను వేరుపరచుదురు, గొర్రెలను మేకలను వేరుపరచుదురు. కనుక ఎవరైతే దేవుని గురించి జీవించారో వారందరూ కూడా ప్రత్యేకించబడుతున్నారు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పనివారు వచ్చి అడుగుతున్నారు ప్రభుని, అయ్యా మరి ఇదిగో మా యొక్క గోధుమల మధ్య గురుగులు కనుగొన్నాం గనక వాటిని పెల్లగిస్తామన్నప్పుడు ప్రభు చెప్పారు, అయ్యా ఇప్పుడొద్దు, ఎందుకంటే మీరు వాటిని పెల్లగించినట్లయితే వాటితో కూడా మీరు గోధుమలను పెల్లగించేస్తారు గనక కోతకాలం వరకు ఓపిక పట్టండి, అప్పుడు మీరు రెండింటిని వేరు చేద్దురుగారని. కనుక వీరెవరయ్యా అన్నట్లయితే వీరు పరలోకంలో ఉండేటువంటి దూతలు అనే విషయాన్ని మనం చూడాలి. ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క పరిచర్యలో వారితో సహకారిగా ఉండేటువంటి దూతలుగా మనము చూడవచ్చు. రెండవ థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయము 6 నుంచి 8 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. రెండవ థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయము 6 నుంచి 8 వచనాలు. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనుపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలతో ప్రత్యక్షమై దేవుని ఎరిగిన వారికి, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరిచిన వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. కనుక శ్రమ పడుచున్నటువంటి మీకు, ఎవరైతే శ్రమ పడుతున్నారో దేవుని సువార్త నిమిత్తము వీరికి విశ్రాంతి దొరుకుతుంది. ఎవరైతే బాధ పెట్టారో వారు బాధించబడతారు. కనుక దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఇక్కడ ఎవరయ్యా వారు అన్నట్లయితే ఆ పని చేసేటటువంటి వారు దేవునికి సహాయంగా ఉండేటువంటి మరి దూతలు దేవునికి సహాయం చేస్తూ ఆ తీర్పు దినాన్ని జరిగించేటటువంటి ప్రక్రియని మనం చూస్తూ ఉన్నాం. ప్రభువారు ఈ ఉపమానంలో నొక్కి చెప్పబడినటువంటి అంశాలను, పాయింట్స్ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయం 40 వచనంలో, మత్తయి సువార్త 13వ అధ్యాయం 40 వచనంలో గురుగులు ఎలాగు కూర్చబడి అగ్నిలో వేయబడునో అలాగునే యుగ సమాప్తి యందు జరుగును.
చూడండి, నిత్య శిక్షను గురించి చెప్పటం జరుగుతూ ఉంది. జరిగేటువంటి సమయంలో గురుగులు ఎలాగూ మరి కూర్చబడి కాల్చబడతాయో అలాగునే 29వ వచనంలో అంటున్నారు కదా. అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురేమో. కనుక శిక్ష అనేటువంటిది భయంకరంగా ఉంటుంది. కనుక ఆయన వచ్చినప్పుడు భూమి మీద ఉండేటువంటి కృత్యాలన్నీ కూడా మిక్కిటమైనటువంటి వేండ్రముతో లయమైపోతాయి. అలాంటి పరిస్థితుల్లో దేవుని సంబంధమైనటువంటి ఆయనకి ఇష్టలైనటువంటి బిడ్డలు ఎవరూ కూడా నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఆ కారణం చేత ఆయన ఈ గోధుమలకు హాని జరగకుండా, గోధుమ మొక్కలకు ఎటువంటి హాని జరగకూడదు గనక తన ప్రేమను వెల్లడిపరుస్తూ అవసరమైతే గురుగులను ఇంకనూ ఎదగనివ్వండి, సమస్య లేదు. గాని ఒక రోజు వచ్చినప్పుడు మాత్రం ఏం జరుగుతుందయ్యా అన్నట్లయితే తన దూతలను పంపుచు వారి రాజ్యములో నుండి ఆటంకములను సకలమైన వాటినందు దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో వేయుదురు. కనుక సమకూర్చేటువంటి ఒక దినం ఉంటదని వాక్యం చెప్తుంది. అలాగే 42వ వచనం, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటను ఉండును. కనుక అక్కడ ఏముంటాయా అన్నట్లయితే అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక అగ్ని ఆరదు, పురుగు సావదు కనుక అగ్ని మండుతూ ఉంటది, దేహం కాలుతా ఉంటది. పోనీ దేహం కాలిపోయి బూడిదైపోతుందా అంటే దేహము కాలదు, బూడెవదు. ఆ వేడిని అనుభవిస్తూ ఉండాలి. అప్పుడు ఏముంటుంది అక్కడ? ఏడ్పును పండ్లు కొరుకుట అనేటువంటి సమాచారం అక్కడ ఉంటుంది. 43వ వచనం, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యమును సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. చూడండి, చక్కని సమాచారం. దేవుని కృపను బట్టి ఎవరు కూడా నశింపపోకూడదు అనేటువంటి ఉద్దేశంతో దేవుడు ఉపమాన రీతిగా బోధించినటువంటి బోధను మనం చూస్తున్నాం. ప్రభు అయినటువంటి క్రీస్తు ఇచ్చినటువంటి బోధ ఆనాటి యూదులకు మాత్రమే కాదు గాని ఈ రోజున్నటువంటి నీవు నాకు కూడా ఉపయోగార్థమైనటువంటిదిగా ఆయన చక్కని ఈ యొక్క ఉపమానాలు మన గురించి లిఖింపజేశారు. కనుక ఈ ఉపమాన విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు దీని గురించినటువంటి వివరణ ఇకను రేపు దినాన్ని మనం కొనసాగిందాం. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి మరి వారు ఏ విధంగా శిక్షను అనుభవిస్తున్నారు అనేటువంటి స్పష్టతను తెలియపరుస్తున్నారు. ఎందుకన్నట్లయితే ఈ గురుగలకి ఇచ్చేటువంటి శిక్ష వీరికి చివరి వరకు కూడా ఈ యొక్క నీతిమంతులు గోధుమలతో ఉండే అవకాశం ఇవ్వబడింది. కారణం ఏంటంటే ఒకవేళ మారు మనసు పొందుతారేమో అని, ఒకవేళ సత్యాన్ని గమనిస్తారేమో అని. అలాగా చివరి వరకు కూడా వారు అదే క్రమంలో ఉన్నట్లయితే, అదే దుర్నీతిలో జీవించినట్లయితే, అదే అక్రమంలో జీవించినట్లయితే ఒకానొక దినం వస్తుంది. ఆ దినాన ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎలాంటి శిక్ష అయ్యా అన్నట్లయితే వారికి ఇవ్వబడినటువంటి కృపను దుర్వినియోగపరుచుకున్నారు. వారికి ఇవ్వబడినటువంటి మారు మనసు పొందేటువంటి స్థితిని వారు సక్రమంగా వినియోగించుకోలేకపోయారు. ఈ కారణాన్ని బట్టి ఏం జరిగిందయ్యా అని ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క శిక్ష అనేటువంటిది భయంకరంగా వచ్చింది. కానీ ఎవరైతే గోధుమలు క్రీస్తు నిమిత్తము జీవించాలనుకున్నారో వారైతే మరి ప్రభు అయినటువంటి క్రీస్తుతో నీతి సూర్యుని వలె తేజరిల్లుతారు. అలాంటి గొప్ప అవకాశం దేవుడు మన అందరికీ ఇచ్చారు. మనం అందరము కూడా ఈ భూమి మీద జీవించేటటువంటి జీవితానికి, ఈ శరీరంతో చేసేటటువంటి క్రియలకు ఫలాన్ని మనం అనుభవిస్తాం అనే ఉద్దేశాన్ని గురించి ఈ యొక్క ఉపమానం వివరించింది. మరి దేవుని కృపను బట్టి రేపటి దినాన్ని మిగిలిన భాగాన్ని కొనసాగిందాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన.